నీకు చెప్పావా నేను చేస్తాను, నీకు చెప్పాను గొడవలు అవుతాయని?
అన్న ఒక్క ఐదు నిమిషాలు ఏమైనా మాట్లాడినా అనుకో మీకు ఏమైనా మాట్లాడితే సరే కూర్చో.
లేదక్క. అక్క అంతుంటే చక్కగా మాట్లాడని చెప్పు, నాలాగా కూర్చొని మాట్లాడమని చెప్పు. అది పోనీ అక్క, ఇప్పుడు ఆయన ఎలాగో ఇప్పుడు తెలిసిన తర్వాత ఆయన విడిచిపెట్టుకుంటా అంటున్నాడు కదా, అయితే నేను పెళ్లి చేసుకుంటాను, ఆయన విడిచిపెట్టమని చెప్పు.
అరే నిన్ను
అక్క ఇజ్జత్ పోతుంది అక్క చెప్పుకుంటే ఇంట్లో వాళ్ళతో.
వినండి నా మాట.
మంచి పేరు ఉన్నది అక్క.
లేదండి, నేను ఇంక తప్పు చేయనండి.
ఇది ఇట్లా పోయి వచ్చి పది మందికి తెలిస్తే నా ఇజ్జత్ పోతుంది అక్క.
నేను మీతోనే ఉంటానండి.
హలో గైస్, నేను మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ తీసుకొస్తున్నా. ఏందని అనుకుంటున్నారా? సో మీరు కొత్తగా ఇల్లు కట్టుకున్నారా? కబోర్డ్కు ఇంటీరియర్ డిజైన్కు అమౌంట్ చాలా తక్కువ ఉందా? సో అస్సలు టెన్షన్ పడకండి, మనకు మన బడ్జెట్లో చేయడానికి మన రాజకుమార్ సార్ రెడీగా ఉన్నాడు. అవునండి, సేమ్ వుడ్ వర్క్ లాగానే అల్యూమినియం మోల్డింగ్ లేటెస్ట్ కబోర్డ్స్. అవునండి, సేమ్ వుడ్ వర్క్ డిజైనే వస్తుంది, అంటే వుడ్ వర్క్ ఫినిషింగే వస్తుంది. అది కాకుండా ఇది sound proof, dust proof, water proof. అంతేకాకుండా మనకు మనకున్న బడ్జెట్లో చాలా తక్కువలో అయిపోతుంది. మంచి ఫినిషింగ్ కావాలంటే మన రాజు గారిని సంప్రదించండి. నంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నా, ప్లీజ్ చెక్అవుట్. ఏమైంది వచ్చిందంటనా? తీసుకెళ్ళి తీసుకురా. వాళ్ళ హస్బెండ్ వచ్చినాక నేను ఇవన్నీ మాట్లాడతా. ఫస్ట్ మీరు ఏం చెప్పకండి అన్న, నేను మాట్లాడిన తర్వాత చెప్పండి, ఎందుకంటే నేను మాటలు చూస్తాం.
గొడవ అవుతుంది అక్క మనిషి.
ఆయన ఎందుకున్నాడు ఇక్కడ?
ఆయన మీకు తెలుసా ముందే? నన్ను ఎక్కడ నన్ను చూసిరా బ్రో?
అంటే ఇక మామూలుగా యూట్యూబ్ ఛానల్లో ఆల్రెడీ చూసిన చెప్ప.
చూసిరు నా అంటే నేను చూసిరు ఒక్క వీడియో నన్ను నాకు చూసిరా? సో నా మీద చిన్న రెస్పెక్ట్ ఉంటే ఒకసారి కూర్చోండి బ్రో, కూర్చొని మాట్లాడదాం, కూర్చోండి బ్రో. సో మీరు ఏమైంది అనుకుంటున్నారు ఇప్పుడు ప్రాబ్లమ్? ఎందుకు ఈడ దాకా వచ్చినాం అనుకుంటున్నారు?
ఈమె ఎవరితో మాట్లాడడం నాకు డౌట్ ఉంది అక్క, నాకు తెలుసు. అది ఆయన ఆయనకు తెలుసు అని నాకు కూడా తెలుసు.
ఈయన నీకు ఎట్లా పరిచయం అని చెప్పిందా? అంటే ఫ్రెండ్ అని చెప్పిందా, రిలేషన్ అని చెప్పిందా, కజిన్ అని చెప్పిందా? ఈయన ఎట్లా తెలుసు అని చెప్పింది ఈమె నీకు?
ఈ మా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ అక్క వాళ్ళు.
ఫ్రెండ్ అని చెప్పింది. Okay done. నేను ఒక స్టోరీ చెప్తా వినండి. స్టోరీ ఎవరిదో కాదు, మీ వైఫ్దే జరిగింది, జరుగుతుంది, కానీ కట్ చేసింది ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి. మీ వైఫ్
నాకు చెప్పలేదు మరి నువ్వు.
నేను నేను చెప్తాను నేను చెప్తాను ఫో మీ వైఫ్ పెళ్ళి కాకముందు ఐదు సంవత్సరాలు ఒక ఆయనతో లవ్లో ఉంది, ఫైవ్ ఇయర్స్ ఒక ఆయనతో లవ్లో ఉంది. ఆగ ఆగండి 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 ఫస్ట్ ఆగండి, మీరు అక్కడ జరుగు, ఆగండి ఆగండి ఫస్ట్ ఆగండి, నేను చెప్పేది మీరు ఆగండి అన్న, మీరు ఆగండి, మీరు ఫస్ట్
ఇదేంటక్క ఈ గొడవ ఏంటి ఇది, నాకు అనిపించలేదా? చూస్తూ ఉంటానా నేను?
నేను చంపాలే నీ అవ్వ, చంపాలి.
ఆగ అన్న ఆగు
ఏంద్ర బాబు ఏంది నువ్వేంటి అనుకున్నావు? ఏనుకున్నాను కదా, నువ్వు చేయలేస్తావు.
నువ్వు ఎవరు అసలు? అవునరా బయట ఆ పెళ్ళాన్ని పెళ్లి చేసుకుని దాన్ని కొట్టుకుని తప్పుకుంటే నువ్వు ఎవరి
అన్న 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 ఒక ఒక రెస్పెక్ట్
నేను లవర్ రా దానికి. నీ మాట ఇక్కడ అక్క నీకు చెప్పానా?
లవరా?
నీ గొడవ అవుతుందని చెప్పానా?
లవర్ ఎవర్రా?
అక్క ఇలా చేస్తే నేను చూడు పోలీస్ స్టేషన్కి వెళ్తాను అక్క.
కాదు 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 నేను చెప్తా అన్న, కొంచెం ఆగు.
లేదక్క, తను చేస్తే వాడు చంపేస్తాను నాకు ఇప్పుడు.
సరే ఆగండి ఆగండి. సరే సరే సరే
వాడు ఎవడక్క నా దగ్గర?
అరే నువ్వు
సరే
ఒరే బాబు ఏంద్ర చూసి చంపేస్తాను, నిలబడి చంపేస్తా.
ఎవర్రా పైన? నువ్వెవరిగా? ఏ నువ్వు
లేదు అక్క, లేదు అక్క, నువ్వు చూడు, నీ నీ నీకు చెప్పావా నేను చేస్తాను, నీకు చెప్పాను గొడవలు అవుతాయని?
అన్న ఒక్క ఐదు నిమిషాలు ఏమైనా మాట్లాడినా అనుకో మీకు ఏమైనా మాట్లాడితే సరే కూర్చో అన్న, కూర్చోండి నేను చెప్తా.
లేదక్క. అక్క అంతుంటే చక్కగా మాట్లాడని చెప్పు, నాలాగా కూర్చొని మాట్లాడమని చెప్పు. చేస్తారు ఏంటది ఏమనుకుంటున్నాడు?
అన్న మేము మిమ్మల్ని నేను గొడవ నీకు పిలుస్తలేను అన్న, ఒక ప్రాబ్లం జరిగింది, దానికి సొల్యూషన్ మీరే ఎత్తుక్కోండి. నేను చెప్పేదాకా ఎవరైనా రెస్పాన్స్ అయ్యి ఎవరైనా రియాక్ట్ అయ్యారనుకో ముగ్గురిని కలిపి జైల్లో కూర్చోబెడతా, ముగ్గురిని అంటే మీ ఇద్దరిని కలిపి జైల్లో కూర్చోబెడతా. ఇప్పుడు ప్రాబ్లం మొత్తం చెప్పేదాకా నువ్వు ఆగలేవు అనుకున్నా, నీ వైఫ్ మీద కంప్లైంట్ ఇస్తా.
ఉంటానక్క, అలా చేసి ఒప్పుకోనక్క,
ఈ ఆగు అన్నా, ఈమె మీద కంప్లైంట్ ఇస్తా, మీ వైఫ్ మీద కంప్లైంట్, నీ మీద. తప్పుదాకా నోరు మూసుకొని నోరు మూసుకొని కూర్చో కూర్చో ఫస్ట్ నువ్వు కూర్చో.
ఇవ్వనక్క పర్వాలేదు, కానీ చక్కగా చక్కగా చేతులు ఎత్తుకున్నాను చెప్పు.
తప్పు చేసింది కాకుండా నాటకాలు పడుతున్నావు అన్న. ఇదే అన్న, మీ వైఫ్ ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఒక ఆయన లవ్ చేస్తుంది, మొత్తం వినండి అన్న, లవ్ చేస్తుంది. తర్వాత పెళ్ళైన తర్వాత కూడా రిలేషన్ కంటిన్యూ అయిందన్న. ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి ఆ పిల్లకు నేను మోసం చేసిన అని చెప్పి ఆ పిల్ల మీద బతుకు మీద ఆ పిల్లకి విరక్తి వచ్చి చచ్చిపోవాలి అవి ఇవి అనుకుంది. తర్వాత మీ మీ గురించి ఆలోచించి నేను నా హస్బెండ్ని మోసం చేస్తున్నా కదా, సో తప్పు చేసిన అని చెప్పి వన్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి అబ్బాయిని రిక్వెస్ట్ చేస్తుంది, నన్ను వదిలే నన్ను వదిలే అని. ఆయన దగ్గర ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి, మిమ్మల్ని బ్లాక్మెయిల్ చే మీ వైఫ్ని బ్లాక్మెయిల్ చేసిండు. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే మీ వైఫ్ ఆయనను వదిలిపెడితే ఆయన చచ్చిపోతా అంటుండు. ఇదే అన్న ప్రాబ్లం.
సస్య అవునక్క. ఎవరి కోసం పుట్టిండు? ఎవరి కోసం పుట్టిండు?
అక్క చూడక్క, నోరెత్తమని చెప్పు.
ఎవరి కోసం పుట్టిండు?
ఆయన హస్బెండ్ అన్న రియాక్ట్
లేదక్క,
అరే నువ్వు నా
అవుతాడు
అరే నేను లవర్నక్క,
పిల్లల్ని తీసుకొని
అయితే అయితే
నేను లవర్ను, నేను ప్రేమిస్తానక్క, తన కోసం నేను చంపేస్తాను కూడా, నేను చచ్చిపోతానక్క.
అయితే ఏంది
ఇది బయటికి ఇది బయటికి ఆయన మాట్లాడతాడు, ఆయన వాళ్ళ హస్బెండ్ కాబట్టి మాట్లాడతాడు.
వాడు చంపగల చస్తాడు.
నువ్వెందుకు ఓడుతున్నావు? తప్పు చేసింది కాకుండా నాటకాలా? చల్ నువ్వు నువ్వు ఈయనను కలిసి ఇద్దరు లోపల కూర్చోబెడతావు, నాటకాలు పడుతున్నావు. ఇక్కడికి వచ్చినప్పుడు నోరు మూసుకొని కూర్చో. ఇప్పటిదాకా బాగానే చెప్పినా కదా నీకు, నీ పిల్లలు అంటే సోయలేదా నీకు? మన మన పిల్లల్ని పెడటంతో ఉంటున్నంటే మన కోపం రాదా? నాటకాలు పడుతున్నావు. ఇదన్నా జరిగింది. ఇప్పుడు నీ పెళ్ళాన్ని ఉంచుకుంటావా వదిలేస్తావా? ఆ పిల్ల నీతో కలిసి ఉండాలనుకుంటుంది, ఇప్పటికి ఆ పిల్ల తప్పు ఆ పిల్ల తెలుసుకుంది, ఉంటే నీతో ఉంటుందంట లేకపోతే సస్తుందంట.
అక్క? ఫస్ట్ పెళ్లి చేసుకున్నా నాతో చక్కగా అసలు లేదే లేదక్క. సరే నేనంటే ఇష్టం లేదు అనుకున్నా కానీ మరీ ఇంత
నీకు సిగ్గుందా? నీకు సిగ్గుందా? మొగుడిని కాదని ఇంకో కొంత ఉంటే వాడు ఇంకో కొంత ఉంటే ఏంది నీ బతుకు?
నా తప్పైంది అక్క.
ఏం తప్పైంది?
నేను
ఏం తప్పైందమ్మా? ఇప్పుడు ఎవరి జీవితంలో నాశనం చేస్తావు? ఈయనదా ఆయనదా?
నేను పొద్దుల్లో పని చేసి వచ్చే పైసలు మొత్తం దేనికి చేస్తున్నా అక్క.
చెప్పు, ఆయనకు సమాధానం చెప్పు. ఆయన బతిలాడు, కాలు పట్టుకో, మొక్కు,
లేదండి, నేను మీతోనే ఉంటానండి.
అసలు లేదు, వద్దు వద్దు జర ఫస్ట్ పక్క దూరం జరగను ఫస్ట్.
సారీ అండి, నేను మీతోనే ఉంటానండి.
అక్క ఇజ్జత పోతుంది అక్క చెప్పుకుంటే ఇంట్లో వాళ్ళతో.
వినండి నా మాట.
మంచి పేరు ఉన్నది అక్క, ఈ ఇంట్లో పోయి వచ్చి పది మంది తెలిసిన ఇజ్జత పోతుంది అక్క.
లేదండి, నేను ఇంక తప్పు చేయనండి. నేను మీతోనే ఉంటానండి. ప్లీజ్ అండి, నా మాట వినండి ప్లీజ్.
ఫస్ట్ జరుగు కూర్చో, దగ్గరికి వెళ్ళి అటు వెళ్ళి కూర్చో, కూర్చో ఫస్ట్ వెళ్ళి కూర్చో. నీ కాలు ముక్తా, నేను ముక్తా, నీ కాలు కావాలి ఫస్ట్ వెళ్ళి కూర్చో,
మొక్కు, కాలు మొక్కు,
లేదండి, ప్లీజ్ అండి, నా మాట వినండి.
వెళ్ళు ఫస్ట్ వెళ్ళు.
కూర్చో కూర్చో.
ఇంక చేయను.
అక్క ఇది మారినందుకు సంతోషపడాలా, తప్పు చేసిన బాధపడాలా అర్థం కావట్లే అక్క.
నువ్వు బాధ ఏం పడకన్నా, ఎందుకు బాధపడుతున్నావు అన్నా? కొద్దిగా ఆగు, కొంచెం టైం తీసుకో. నువ్వు ఎట్లా అంటే అట్లా చేద్దాం మనం.
ఇక పది మందిని పెడుతున్నావు కదా నువ్వు నన్ను,
అన్నా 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 కొంచెం గొడవ పడకన్నా, కూల్గా ప్రశాంతంగా ఆలోచించన్నా.
ఏం ఆలోచించాలి అక్క, జీవితం పోయింది ఇంకా నాకు.
ఇప్పటి నుంచి మీ వైఫ్ తప్పు చేయదు. ఇంకొకటి తప్పు చేసినా మేము ప్రతి ఒక్కటి మేము గమనిస్తూనే ఉంటాం. నువ్వు ఇంకొకసారి ఆమె జోలికి దానికి దీనికి వచ్చినావు అనుకో, నేను నిన్ను మీ వైఫ్ని ఆమెను ముగ్గురిని కూర్చో, మీ వైఫ్ని కూర్చోబెట్టా, నిన్ను ఆమె లోపల కూర్చోబెడతా. నీ పిల్లలు ఉన్నారు, సిగ్గు తెచ్చుకో నువ్వు, అర్థమవుతుందా? కూర్చుకున్నా నీ వైఫ్ ఇట్లనే ఇంకో కొంత వచ్చింది అనుకో, ఏంది నీ పరిస్థితి? ఇప్పుడు ఆమె ప్లేస్లో నువ్వు ఉంటే ఏం చేస్తావు? చచ్చిపోతావు ఈ పాటికి. ఇప్పుడు నీ వల్ల కూడా వాళ్ళ పిల్లల జీవితం ఖరాబ్ అవుతుంది కదా. ఇద్దరు పిల్లలు ఇద్దరు జీవితాలు నాశనం అవుతున్న నాటకాలు పడుతున్నావు మీరు, చూసినావా? నీ వల్ల ఇప్పుడు ఇద్దరు విడిపోతా అంటారు, ఆ పిల్ల జీవితం నాశనం అవుతుంది, నీకు నీ పిల్లల జీవితం నాశనం అవుతుంది, నాటకాలు పడుతున్నావు నువ్వు.
అది పోనీ అక్క, ఇప్పుడు ఆయన ఎలాగో ఇప్పుడు తెలిసిన తర్వాత ఆయన విడిచిపెట్టుకుంటా అంటున్నాడు కదా, అయితే నేను పెళ్లి చేసుకుంటాను, ఆయన విడిచిపెట్టమని చెప్పు.
అరే నిన్ను గలీజ్గా కొడితే ఏం ఇచ్చి పెట్టాలి, ఏం ఇచ్చి పెట్టాలి?
నిన్ను చెప్పుతో కొట్టాలా కొడుకు, నిన్ను చెప్పుతున్నా కొడుకురా, చెప్పుతున్నా
అన్న అన్న ఫస్ట్ ఆగండి, ఆగండి, ఫస్ట్
నేను నేను కూడా కూర్చున్నాను.
కొడక.
ఆగండి, ఆగండి, ఫస్ట్ ఆగండి, ఆగండి, ఆగండి,
మరి నువ్వు చేసింది లంగం పని ఏదో మారింది అనుకుంటే మళ్ళీ దీన్ని తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటా వింటా కొడక.
అరే వినండి, ఆగండి, కొద్ది కూర్చోండి. అలా ఎందుకు గొడవ పడుతున్నారు?
ఫస్ట్ ఆగండి, ఆగండి,
ఏందక్క ఇది?
ఆగండి, ఆగండి, ఆగు. ఏందన్నా నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నా? ఇద్దరు చంపేద్దాం అనుకుంటున్నా?
అరే నేను ఎవరని కావాలనుకుంటున్నాను కదా, ఇప్పుడు తను ఇడిచిపెట్టేస్తాను అంటున్నాడు. ఇప్పుడు తెలిసిన తర్వాత తన జీవితం ఏంటవుతుంది? నాకు ఇచ్చిపెట్టని చెప్పు, నేను చేసుకుంటాను.
ఏయ్ నువ్వేం చేసావు ఫస్ట్ చెప్పినావు?
మీరు కూర్చోండి, నేను చెప్పాక మీరు వినరు ఎందుకు? మా లైఫ్లోకి ఎందుకు వస్తున్నారు? మీకు అర్థం కాదండి నేను ఎంత చెప్పినా కూడా.
ఏం చెప్తావు? నేను ఉంటావా లేదు చెప్పు నాకు.
లేదు, నేను మీతో ఉండను, మా ఆయనతోనే ఉంటానండి.
ఈరోజు కరెక్ట్ చెప్పు. ఈ రెండోసారిగా నేను వచ్చిందంటే నేను మళ్ళీ నిన్ను ముఖం చూడను.
ముఖం చూడొద్దు నువ్వు, మీ ఆయన మీ ఆయనతోనే ఉండండి.
ఇప్పుడు అందరు నీ భర్త ముందు అక్క ముందు చెప్పు ఇప్పుడు,
నేను మా ఆయనతోనే ఉంటానండి.
ఇంతే కదా. రెండోసారి కాల్ చేసి నా ముందు పడ్డా నీకు నేను చంపేస్తాను.
సరే, ఓకే.
నువ్వు నువ్వు ఒకవేళ అమ్మాయితో జోలికి ఏమైనా పోతే
కానీ అక్క నన్ను బుక్లో పెట్టే అక్క
అక్క
షోరా
పోలీసు చెప్పి ఆయన ఆయన ముందే చెప్తున్నాను అక్క, ఆయన ముందు ఆయన ముందే చెప్పు అక్క,
మేము మేము ఇద్దరం వచ్చి కేసు పెడతాం అక్క పిఎస్లోనే.
అన్నా మీరు కేసు పెడతా అంటున్నారు.
కేసు పెడతాను అంటాడు.
నేను కూడా పెడతాను, నాకు నా దగ్గర కూడా ఉన్నాయి వీడియోస్, నేను పెట్టి చేసుకుంటాను.
మీ భార్య తప్పు కూడా ఉందన్న. ఫస్ట్ పెళ్ళ ఫస్ట్
ఆయన చెప్పు, లేకపోతే నేను చేసుకుంటాను.
ఫస్ట్ పెళ్ళైంది మీ భార్య కన్నా, మీ భార్యనే స్పాయిల్ చేసింది ఆయన జీవితం. నిజం చెప్పాలంటే ఆయనకు పెళ్ళైన తర్వాత నన్ను వదిలేయచ్చు కదన్న, ఈమె రిలేషన్ కంటిన్యూ చేసింది. ఆయన తప్పు ఫా ఆయన తప్పు ఒక ఫార్టీ థర్టీ ఆయన తప్పు ఒక థర్టీ పర్సెంట్ ఉంటే మీ భార్య తప్పు ఒక సెవెంటీ పర్సెంట్ ఉందన్న.
నా భార్య పిల్లలు లేరు అనుకుంటున్నారా? ఎందుకు నాకు ప్రేమిస్తుంది కాబట్టి ఇదివరకు ఉన్నాను. నాకు ఇప్పుడు చెప్పామని చెప్పు, నేను ప్రేమించనని చెప్పేమని చెప్పు.
ఇప్పుడు ఎవరిని అంటావు, ఎవరిని అంటావు? తప్పు మన దిక్కు పెట్టుకుని ఎవరిని అంటావు? ఫస్ట్ ఈ ముండని చంపాలి.
తన జీవితం లేనని చెప్పాక నేను ఇప్పుడు ఇడిచిపెట్టేస్తానక్క.
నీ ఫో ఫోటో ఏ ఫొటోస్ ఒకసారి తీయండి
ఇది నాకు ఎప్పుడు పో చూడక, రోజుకి ఎన్నిసార్లు కాల్ చేస్తే చూడక నాకు.
నాకు డిలీట్ చేసేయండి అక్క, దీనివల్ల ప్రాబ్లమ్స్.
కొంచెం. ఫోటో గ్యాలరీ మొత్తం సేవ్ చేయి.
తన కూడా చేయమని పని చేయమని చెప్పక్క.
నీ ఫోన్ ఇక్కడ,
నా ఫోన్ ఈ రోజు నుండి కాల్ వచ్చిందంటే దాని ముఖమే చూడను.
ఈయన ఈమె గ్యాలరీ కూడా కొంచెం క్లీన్ చేయి. ఇప్పుడు అన్న మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అక్క తప్పు తెలుసుకొని వస్తా అంటుంది అక్క, నాకు ఓకే అక్క.
నువ్వు
నేను నేను మా ఆయనతోనే ఉంటాను అక్క, నేను అతనితో ఉండను అక్క. ఇంకా
ఎట్లా చేస్తావు అంటానా? బయటికి పోయినా నీ ఎంబడి, లోపలికి వచ్చినా నీ ఎంబడి. ఫోన్ వాడనీయకు. ఏమన్నా ఫ్యామిలీ వాడాలంటే ఇంట్లో చేయాలంటే నువ్వు మాట్లాడు. ఏమైంది అన్న, ఏమైంది?
అయిపోయింది అక్క, చాలు ఈ రోజు నుండి నాకు చాలు అంతే. నా లైఫ్ నా జీవితం నాకు వద్దు.
నాకు తెలిసి అన్న ఆయన చాలా ఎమోషనల్ అన్న. మీ మొత్తం తప్పంతా మీ భార్య దగ్గర ఉంది. ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్ అంటున్నావు, ఎవరి మీద కంప్లైంట్ ఇస్తావు? ఫస్ట్ నీ భార్యను తీసుకురా నాయన అంటారు. ఆయన దగ్గర ఉన్నాయి చూపించింది అనుకో, ఫస్ట్ ఈమెనే లోపలికి పోతుంది. నిన్ను నిన్ను నా
తప్పు నాదేనండి,
నిన్ను చంపాలి ఫస్ట్, నీకు సిగ్గున్నదానే అసలు సిగ్గున్నదా? నీకన్నా బజార్ వాళ్ళు మేలు కదా కనీసం.
తప్పైందండి, సారీ అండి, నా తప్పైంది, ఇంకొకసారి ఇలా చేయనండి.
ఏమిలా చే ఏమిలా చేయవమ్మా? ఏం బెల్లం కట్టిన రాయిలాగా నిలబడుతున్నా, ఏం నాటకాలు పడుతున్నావు నువ్వు?
నీకేం తక్కువ చేసిందే? కష్టపడి మొత్తం పని నీకేస్తున్నా కదా పైసలు, కష్టపడిన పైసలు మొత్తం.
నువ్వు అన్న నీ ఎంబడి పని తీసుకో, ఏమన్నా ఫండ్స్ అన్నీ నీ ఎంబడి పెట్టుకో. ఇప్పటి నుంచి పోరు ఏమైనా ఫోన్లు గిన్నె మాట్లాడినాకో నీ దాంట్లోకేనే. నువ్వు క్విక్ మన్నా నుంచి ఏదైనా చేయి,
అక్క మేము అందరం కలిసి ఉన్నా అక్క, మా అమ్మ మా వాళ్ళందరూ ఇబ్బంది పడుతుంది, వాళ్ళతో పాటు ఉండలేకపోతుందని చెప్పి సపరేట్ పెట్టిన ఆడికి కూడా దీన్ని.
ఏం అవసరం లేదు. మమ్మీ వాళ్ళతో అందరితో కలిసే ఉండు. అందరు ఉంటేనే జర అమ్మ అదుపులో ఉంటుంది. నాటకాలు పడుతున్నావు అన్నీ. ఇప్పుడు ఆయన జీవితం నాశనం అవుతుంది, పుసుకునే నిన్ను వదిలేసుకుంటే ఈయన జీవితం నాశనం అవుతుంది. ఎవరైనా ఇస్తారా పెళ్ళి? రెండో పెళ్ళి అయింది, ఏం తప్పు చేసిండో అది ఇదని.
అంత నాదే తప్పు అక్క, ఇంకెప్పుడు చేయనక్క,
నువ్వు ఇంకోసారి ఆయన ఫోన్ మెసేజ్ చేస్తే నిన్ను వచ్చి ఉన్న దగ్గర కొట్టి చంపుతా.
చేయనక్క నేను ఇంకా.
ఆయనకి ఏమైందో చూడు, ఆయన పడిపోయిండా?
ఏమైంది ఏమైందన్నా?
వాటర్ కొద్దిగా
కొంచెం వాటర్ తీసుకురా. ఏమైంది? నేను
గడ్డకి వస్తుంది.
ఇంకో వాటర్.
ఏమైందన్నా? ఏమైంది? ఏ
ఏం కాదు, కంటిన్యూ చేయక్క, ఏం కాదు,
ఏమన్నా ఆలోచిస్తున్నావా అన్న?
అయిపోయింది అక్క. మరి ఏం ఆలోచి, ఈ రోజు నుండి ఫుల్ స్టాప్ బస్ చెప్పేసింది కదా, నేను ఉండను తనతో ఉంటుంది అనేసి నాకు చాలు.
నువ్వు నువ్వు అన్నా నువ్వు ఆమెను ఆమెను ఆలోచించుకుంటే
అర్థమైంది అక్క, నేను చెప్పా నాకు భార్య పిల్లలు ఉన్నారు, ఈ రోజు నుండి నేను కూడా తప్పు చేసుకుంటున్నాను, తప్పు అయింది, ఇప్పుడు అర్థం చేసుకున్నాను, ఏది చేశాను, నా నేను నాది తప్పు ఉంది నేను ఒప్పుకుంటున్నాను.
ఇప్పుడు మీరు ఎట్లా అంటే వాళ్ళ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ హస్బెండ్ ఎట్లా ఏం చేయాలన్న మరి కదా?
అర్థం అవుతుంది అక్క, ఈ ప్రేమ నుంచి ఇలాగ అయిపోయాను. కానీ ఇప్పుడు తన మనసులో మారింది, తన మనసు డైరెక్ట్ చెప్పింది, తన హస్బెండ్ ముందు చెప్పేసింది కాబట్టి నేను హస్బెండ్ కూడా నేను సారీ చెప్పుకుంటాను. ఈ రోజు నుండి తన జోలికి వెళ్ళను, తన కాల్ చేయొద్దని చెప్పు, తన ఫోన్లు ఏమున్నా డిలీట్ చేయి, నాకు నేను కూడా కాల్ డిలీట్ చేస్తాను, పెట్టి అన్ని క్లీన్ చేసి ఇచ్చాక రైట్ ఇచ్చేయండి.
ఇంటర్ క్లీన్ చేసిన ఇది కొనా ఇప్పుడు ఆయన నీ జోలికి రాడు,
నువ్వే ఫస్ట్ నీ ఫోన్ నాకు, ఫస్ట్ నీ ఫోన్ నాకు.
ఆయన నీ జోలికి రాడు. నువ్వు ఆయన జోలికి పోయినావు నిన్ను వచ్చి కుక్కని కొట్టినా కొడతాను నేను. అంతకన్నా ఆడపిల్లవని కూడా చూడరా, అర్థమవుతుందా? నువ్వు నువ్వు ఇట్లా ఆట బొమ్మల్లాగా అబ్బాయిలను ఆడుకుంటే కాదు ఈడ. ఇది నీ ఊర్లో పెట్టుకో రామాయణం, ఇది హైదరాబాద్లో నడవదు ఇదంతా. ఆయన ప్లేస్లో ఇంకొకడు ఆయన ఉంటే నిన్ను నాకు వస్తాయి ఇంకా గలీజ్ మాటలు. ఇంకేంతో కొట్టి సంపాలి నిన్ను వాళ్ళతో ముఖం దగ్గర. ఒక్క అమ్మాయి వల్ల ఇద్దరు జీవితాలు నాశనం. అదే కాకుండా నేను పెళ్ళం ఆన్ పిల్లలు. సో అన్న నువ్వు లాస్ట్కు సారీ, నువ్వు నీది కూడా తప్పు ఉంది కాబట్టి సారీ చెప్పు.
నేను సారీ చెప్పుకున్నాను, సారీ చెప్పుకున్నాను బ్రో, నేను కావాలని చేయలేదు, రియల్ చెప్తున్నాను. అంటే మాకు ఇంతకు ముందు పెళ్లి కాకమునుపు నీది తప్పులేదు, తనది తప్పులేదు, నీ మ్యారేజ్ కాకమునుపు ఒక రిలేషన్ ఉండే మాకు, కాకపోతే నేను ఉండలేకపోయాను. తను కూడా నాకు నువ్వు వెళ్ళేటప్పుడు కాల్ చేసేది, తను చేయడం వల్ల నేను కూడా యాక్సెప్ట్ అయిపోయాను. నాకు భార్య పిల్లలు ఉన్నారు కాబట్టి లేదక్క, అందుకే నాకు భార్య పిల్లలు ఉన్నారు, కానీ తన ప్రేమ మర్చిపోలేదు, నేను కూడా మర్చిపోలేకపోతున్నాను.
ఆ ఇద్దరిది తప్పు ఉందా?
కాకపోతే ఇలా కంటిన్యూ జరిగేది. కాకపోతే తను ఇప్పుడు మార్పు నాకు అప్పుడు అర్థమైంది, ఏదో జరిగింది నాకు తెలుసు. ఫోర్ ఫైవ్ మంత్స్ నాకు టచ్ లేదు, కాల్ లేదు, ఏం లేదు. నాకు అదే కోపం వస్తుంది, ఏమి ఏంది ఏంది కానీ చెప్పాలి కదా ఇలా మారిందని, ఇలాగా నువ్వు చెయ్యి నేను చెయ్యి, ఇంత అండర్స్టాండింగ్ మనకు ఉన్నాము. ఆ చెప్తే మనం మార్చి నేను మార్చుకుని హఠాత్తుగా గెలిచి నేను రేజ్ అయిపోయాను. అయితే నేను చేసిన తప్పు అని నాకు తెలుసు, ప్రేమ వల్ల ఈ తప్పు జరిగింది. కానీ ఈ రోజు నుండి మళ్ళీ నేను తన మనసుకి నేను ఎప్పుడు అంటే డిలీట్ చేసుకున్నాను సంపూర్ణంగా.
సరే మళ్ళీ ఏం రాదు.
నాది మళ్ళీ ఏం లేదు, తన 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 హస్బెండ్తో చక్కగా బ్రతికి నేను చేసుకుంటాను, నాకు ఇది చాలు అంటే పూర్తిగా అందరూ తెలిసిపోయింది, తన హస్బెండ్ తెలిసిపోయింది, నాకు తన మనసులో కూడా మారిందని ఇప్పుడు తెలిసింది.
So okay okay
నన్ను తన వెంట నన్ను వెళ్ళను, ప్రేమ ఉన్నప్పుడు నేను ప్రేమిస్తాను అంతే. తన ప్రేమ లేదు కాబట్టి తన మనసు తీసింది కాబట్టి నేను మరి వెళ్ళను.
okay sir okay
తప్పు అయిపోయింది అక్క, bro sorry, ఏమనుకోవద్దు చూడు,
సారీ ఏమొద్దు బ్రో, మా జీవితంలో కాకపోతే చాలు, మాకు సంతోషం.
అర్థం చేసుకుంటే చాలు బ్రో. మళ్ళీ అంతే. నేను ఈ రోజు నుండి నేను కాల్ చేసిన ఫోటో వచ్చిన కాల్ వచ్చినప్పుడు నన్ను చెప్పుకుని మొక్కలో పెట్టండి అక్క.
సరే సరే.
అయిందక్క?
నువ్వు చెప్పు, నోరిప్పు
నేను ఈ ఈ రోజు నుంచి నేను ఇంకా మా ఆయనతోనే ఉంటాను. అతను కాల్ చేయను, మెసేజ్ చేయను, ఏం చేయను నేను.
చెప్పు. ఆయనకు సారీ చెప్పు, ఈయనకు సారీ చెప్పు. ఆయన సారీ కాదు, ఆయన కాలు పొద్దున్న దాకా కాలు మొక్కినా తప్పులేదు. నువ్వు
సారీ అండి, ఇంక నేను మీకు ఎప్పుడు కాల్ చేయను.
నువ్వు ఎందుకు ముట్టుకుంటున్నావు? నోటితో చెప్పు, నీకు వస్తలేదా?
సరే అక్క, నేను ఇంక సారీ అండి, నేను ఇంక మీ లైఫ్లోకి ఎప్పుడూ రాను. ఇంకా మీకు ఏ కాల్ చేయను.
మీ ఆయనకేం చెప్తావు?
సారీ అండి, నేను చాలా తప్పు చేశాను. ఇంకెప్పుడు నేను మీకు బాధపడను, మీకు బాగా చూసుకుంటాను. ఇంకా ఇంక నేను అతనికి ఫోన్ చేయను, ఏం చేయను. కావాలంటే నా ఫోన్ మీరే ఉంచుకోండి ప్లీజ్ అండి.
సరే అక్క, మారింది కదా, అర్థం చేసుకుంటాను, నేను కూడా సంతోషంగా ఉంటాను అక్క. Thank you అక్క.
అన్న నువ్వు అబ్బాయిలతో మాట్లాడుతుంది అవన్నీ తెలిసినాక కూడా కూర్చో ఏంది ఏం నోట్స్ రేట్ చేయకుండా ఉండకన్నా. మా అబ్బాయి ఫ్రెండ్స్ ఫ్రెండ్ కావచ్చు, ఒకవేళ ఫోన్ వస్తే ఎవరు ఎంక్వైరీ చేయి, కాల్ మాట్లాడు. ఒకవేళ ఫ్రెండ్ అయితే ఇంటికి వచ్చి తిండి పోమని. కానీ ఇలాంటి నువ్వు ఒకవేళ ఎంక్వైరీ చేయలేవు, ఆమెను ఏమనలేవు అనుకో, ఇలాంటి రంకాపేరాలు ఉంటాయి. అన్ని ఇలాంటి పత్తాపారాలు ఉన్నాయనుకో నీ పానం దాకా వస్తుంది అది. పుసుకొని ఇది బయట తెలిసిందనుకో మీ అమ్మనైన పరిస్థితి ఏందన్నా? ఇప్పుడు ఒకవేళ ఈమెను వదిలేసినావు అనుకో, ఏ రీజన్తోనే మీ అమ్మకి చెప్పాలి ఈ రీజన్ అని, వాళ్ళ అమ్మనాయనకి చెప్పాలి. తప్పు ఈ పిల్లలు పెట్టుకుని వాళ్ళ అమ్మనైనా సఫర్ అవుతారు, మీ అమ్మనైనా సఫర్ అవుతారు. నువ్వు ఇంకొక పెళ్లి చేసుకోగలుగుతావు హ్యాపీగా. సో కొంచెం కావాలంటే ఆమె ఇంటికి పోయినాక రెండు దెబ్బలు వేసినా సరే రెండు దెబ్బలు వేసినా సరే కొంచెం ప్రశాంతంగా మాట్లాడి కొంచెం గ్యాప్ తీసుకో, కొంచెం కూల్గా నువ్వు మళ్ళీ కొత్త లైఫ్ లీడ్ చేయన్న. ఈ మేము ఈ పిల్ల మీద కన్ను వేసే పెడతాం. ఒకవేళ పుసుకుని ఇలాంటిది అయిందనుకో మేము కొడతాం, ఫస్ట్ కొట్టి మేము కూర్చోబెడతాం స్టేషన్లో. సో చూస్తారు కదా గాయస్, వాళ్ళతో నేను కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. సో అందుకే నేను వీడియో మిడిల్లోనే ఎండ్ చేస్తున్నా. సో ఒక్క అమ్మాయి వల్ల ఇద్దరు అబ్బాయిల జీవితాలు కాకుండా ఇంకొక అమ్మాయి జీవితం, ఇద్దరు పిల్లల జీవితం నాశనం అవుతుంది. సో అందుకే నేను స్టాండ్ తీసుకున్నా. ఒకవేళ నా తప్పు ఏమన్నా ఉంటే సారీ. నేనైతే వీళ్ళందరి కోసం స్టాండ్ తీసుకున్నా, ఆ పిల్ల కోసం కాకుండా. ఒకవేళ మీకు ఇలాంటి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నా వల్ల సాల్వ్ అవుతుందంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. నియర్ హైదరాబాద్ అయితే నేను చాలా ఫ్రీగా చేస్తాను, అంటే ఏం ఛార్జెస్ తీసుకోకుండా ఫ్రీగా చేస్తాను. ఒకవేళ హైదరాబాద్ కాకుండా ఆంధ్ర అక్కడిక్కడ అయితే నేను ట్రావెలింగ్ ఛార్జెస్ తీసుకుంటా. సో మీరే ట్రావెలింగ్ ఛార్జ్ పెట్టుకుంటే నేను అక్కడికి వచ్చి నేను అక్కడ ఉన్న వాళ్ళతో నేను సాల్వ్ చేయగలుగుతా. ఏదున్నా కాన్ స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ప్లీజ్ కాల్ చేయండి. కానీ అదేంటి గమనిస్తూ ఉండండి, మీ వైఫ్ అయినా హస్బెండ్ అయినా గమనిస్తూ ఉండండి. ఇంకొకటి ఏంటంటే నేను ట్రావెలింగ్ ఛార్జ్ తీసుకుంటానప్పుడు ఎవడో ఫేక్ ఐడి లీక్ ఐడి పెట్టకండి. నా ఇన్స్టాగ్రామ్ ఐడి అన్ని సైడ్లో వేసి చూడండి. ఇంకొకటి మీరు రూపాయి వేసినా నాకు కాల్ చేసి నా ఫేస్ చూసిన తర్వాతనే వేయండి, లేకపోతే వేయకండి, ఓకేనా? సో చూస్తురు కదా, కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు జాగ్రత్తగా ఉంటే సమాజం జాగ్రత్తగా ఉంటుంది.